శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel NV Creations 69. ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ల వలన ఈ వీడియోలు అనేక మందికి చేరుతాయి కనుక మీరు లైక్ చేయాలని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. ఈ వీడియోలో విశుద్ధి చక్రం గురించి చెప్పబోతున్నానండి. ఇది షట్చక్రాల్లో 5వ చక్రం. ఈ విశుద్ధి చక్రం కంఠస్థానం నందు ఉంటుందండి. ఈ కంఠస్థానంలో ఉదాన వాయువుతో కలిసి ఈ యొక్క విశుద్ధి చక్రం ఉంటుంది కంఠనాళాల వెనక. ఈ విశుద్ధి చక్రం శక్తివంతంగా ఉంటే ఆ వ్యక్తి చాలా ఆనందంగా జీవిస్తుంటాడండి. అతనికి వాక్శుద్ధి కలిగి ఉంటుంది. వాక్శుద్ధి అంటే చక్కగా సున్నితంగా మాట్లాడడం, ఎదుటివారికి ఇంపుగా మాట్లాడడం కాదండి. వాక్శుద్ధి అంటే ఆ మాట వచ్చింది అంటే అది జరిగి తీరాలి. ఆ నోటు నుంచి మాట వెలువడితే ఆ మాట జరిగి తీరాలి. దాన్ని వాక్శుద్ధి అంటారు. నువ్వు ఇది జరుగుతుందంటే జరుగుతుంది, ఇది జరగదు అంటే జరగదు. అంతటి స్థితి ఈ యొక్క విశుద్ధి చక్రం వల్ల కలుగుతుందండి. అలాగే ఈ విశుద్ధి చక్రం బాగులేకపోతే కంఠంలో అనేక రుగ్మతలు, థైరాయిడ్, కంఠంలో కఫం చేరి దగ్గు, ఇట్లా కొన్ని రకాలైన కంఠానికి సంబంధించిన వ్యాధులు వస్తాయి. అదే చక్కగా ఉంటే ఆ యొక్క కంఠం మంచి స్వరాన్ని, స్పష్టంగా మాట్లాడే శక్తిని, మంచి గాత్రాన్ని ఇస్తుంది ఈ యొక్క విశుద్ధి చక్రం. ఈ పేరుకు తగ్గట్టుగానే ఇది శుద్ధి చేస్తుందండి. కంఠంలో ఉండే ప్రధానమైన ఉదాన వాయువు మనం తీసుకునే ఆహార పానీయాలను లోపలకు పంపిస్తుంది. అదే సమయంలో ఈ యొక్క విశుద్ధి చక్రంతో కూడి మనం తీసుకునే పదార్థాల్లో వ్యర్థాలు కానీ విష పదార్థాలు కానీ ఉంటే దాన్ని నిర్మూలించి వేరే వైపు నడిపిస్తుందండి ఈ విశుద్ధి చక్రం. అంతటి శక్తివంతమైనది ఈ చక్రం. ఇది ఆకాశతత్వం అండి. ఈ చక్రం ఆకాశతత్వం. ఈ చక్రం యొక్క బీజాక్షరం హం. ఈ చక్రానికి 16 దళాలతో పద్మం ఉంటుంది. ఇది ఊదా రంగు కలిగి ఉంటుందండి. ఈ యొక్క చక్రంలో ఉన్న 16 బీజాక్షరాలు కంఠం చుట్టూ 16 స్థానాల్లో ఉంటుందండి. అంటే ఇటువైపు 4, ఇటువైపు 4, వెనక ఈ వైపు 4, ఈ వైపు 4, 4 నాలుగుల 16, 16 స్థానాల్లో ఈ యొక్క బీజాక్షరాలు ఉంటాయి. అది కూడా మీకు తెలియపరుస్తాను. జాగ్రత్తగా గమనించి వాటికి చిన్న ఒత్తిడి ఇవ్వండి. ఆ బీజాక్షరాలను చెబుతూ ఒత్తిడి కలిగించడం వల్ల ఇది శక్తిని పుంజుకుంటుంది. దీన్ని హమ్ అనే బీజాక్షరాన్ని మననం చేసుకుంటూ కళ్ళు మూసుకొని హమ్, హమ్ అంటే నేను, హం సహ ఇక్కడే ప్రారంభమవుతుందండి. హంస అంటే నేనే అది, సో హం అదే నేను. ఇది ప్రధానంగా ఇక్కడ మనకు తెలియపరిచేది, మనిషికి ఎరుకుపరిచేది ఈ విషయాన్ని ఈ విశుద్ధి చక్రమే. ధ్యానం చేస్తే కొద్ది కాలంలో కొందరికి పూర్వజన్మ సుకృతం బట్టి త్వరగా ఫలితాలు కలగవచ్చు, కొందరికి కొంత సమయం తీసుకోవచ్చు, కానీ ఫలితం ఖచ్చితంగా జరుగుతుందండి. మీరు తప్పక మీ పట్ల విశ్వాసం ఉంచండి, మహర్షుల పట్ల విశ్వాసం ఉంచండి, ఈ యోగ శక్తి పట్ల విశ్వాసం ఉంచి దీనిని మీరు సాధన చేయండి. పాలసముద్రాన్ని తరిచేటప్పుడు ఆ యొక్క వాసుకి గరళాన్ని విడుస్తుంది. ఆ గరళాన్ని స్వీకరించగలిగిన వాడు ఆ పరమశివుడు. ఆ పరమశివుడు ఆ గరళాన్ని స్వీకరించి లోపలికి మింగలేదు, బయటికి కక్కలేదు, కంఠంలోనే ఉంచుకున్నాడు. అలాగే మనం చాలా విషయాల్ని, చాలా అనుభవాల్ని మనం కూడా మింగేస్తామండి. వాటిని కడుపులోకి పంపించకుండా, బయటికి వెళ్ళగక్కకుండా కంఠంలోనే విమిడ్చుకుంటాం. అది మనకు తెలియదు. కనుక ఆ ఒత్తిడి లేకుండా అటువంటి అనుభవాలు, చెడు చేదు జ్ఞాపకాల నుంచి పూర్తిగా ఆ నిర్మాల్యాన్ని తొలగించుకోవడానికి తప్పక ఈ విశుద్ధి చక్రాన్ని ధ్యానం చేయాలి. మీకు బీజాక్షరాలు తెలియపరుస్తున్నానండి, చూడండి. అం, ఆం, ఇం, ఈం, ఉం, ఓం, అరుం, అరూం. అంటే అరు ఎందుకంటున్నానంటే ఋషి అనే పదం ఇప్పుడు అరుని ఎక్కువగా వాడట్లేదు. ఈ రు, అరు అంటే రు అనమాట. రూమ్, అళుం, అళూం, ఏం, ఐం, ఓం, ఔం, అం, అహ. ఇవి 16 బీజాక్షరాలు. మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ 16 బీజాక్షరాలని మొదట యాంటీ క్లాక్ వైజ్ జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఫస్ట్ మొదటగా ఇక్కడ పెట్టి అహ, అం, ఔం, ఓం, ఐం, ఏం, అళుం, అళుం, అరుం, అరుం, ఓం, ఉం, ఈం, ఇం, ఆం, అం. ఇలా యాంటీ క్లాక్ వైజ్ చెప్పి తరువాత క్లాక్ వైజ్ ఇటు నుంచి మొదలు పెడతామండి. అం, ఆం, ఇం, ఈం, ఉం, ఊం, అరుం, అరూం, అళుం, అళుం, ఏం, ఐం, ఔం, ఓం, అం, అహ. ఇలా క్లాక్ వైజ్. ఈ క్లాక్ వైజ్గా ముందు యాంటీ క్లాక్ వైజ్ చేసి మళ్ళీ క్లాక్ వైజ్ చేసి చిన్ముద్ర పెట్టండి. చిన్ముద్ర పెట్టి మీ తొడలపై పెట్టుకొని హమ్ అనే బీజాక్షరాన్ని కళ్ళు మూసుకొని మీ దృష్టి మొత్తం కంఠంపైనే కేంద్రీకరించి అక్కడ ఊదా రంగు పూర్తిగా నిండుతున్నట్టు, ఆ కంఠం శక్తితో నిండుకుంటున్నట్టు మీరు హమ్ అనే బీజాక్షరాన్ని తలుచుకుంటూ ఆ కంఠస్థానాన్ని జాగ్రత్తగా మీరు దృష్టిలో గమనం చేయండి. ఆ విధంగా మీరు ధ్యానం చేయడం వలన విశుద్ధి చక్రం శక్తిని పొంది ఆనందంగా జీవిస్తాం. గాత్రాన్ని, స్వరాన్ని చక్కగా చేసుకుంటాం. ఈ వాక్శుద్ధిని కూడా ఈ యొక్క విశుద్ధి చక్రం వలనే లభిస్తుంది. మనలో ప్రవేశించిన వ్యర్థ పదార్థాల్ని, విష పదార్థాల్ని ఈ విశుద్ధి చక్రం ఉదాన వాయుతో కలిసి ఇక్కడే ఫిల్టర్ చేసేస్తుందండి. సమస్త సమస్యల్ని, మన యొక్క చేదు అనుభవాలన్నింటినీ కూడా ఇక్కడ కేంద్రీకృతమై ఉన్న వాటిని నిర్మూలన చేసుకోవచ్చు. పూర్తిగా ఆస్వాదించి మీరు ఆచరిస్తారని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, ఆనందాలతో, సుఖ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.